తెలంగాణలో ఇది రైతు ప్రభుత్వము, ఇది ప్రజాపాలన, మేము రైతుల కోసమే మా ప్రభుత్వం ఏర్పడిందని చెప్పి కూడా ఏ రంగానికి అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వం మీకోసం ఏర్పడిందని చెప్తా ఉన్నటువంటి ఇదే రాష్ట్ర ప్రభుత్వానికి ఇదొక చేదు వార్త అని చెప్పుకోవచ్చు. ఈ వార్తను చూసైనా కళ్ళు తెరుచుకోవాలని కూడా చెప్తా ఉన్నాం. ఏం జరుగుతూ ఉందంటే పరిహారం లేదు, పరామర్శ లేదు అని చెప్పి కూడా రైతు ప్రభాకర్ కుటుంబానికి ఏది సర్కారు భరోసా, కనీస ఒప్పంద ఓదార్పునకు ముందుకు రాని రాష్ట్ర ప్రభుత్వం, న్యాయం చేయాలని అర్జిస్తున్న బాధిత కుటుంబం, విచారణకు వచ్చిన MRO కాళ్ళు పట్టుకున్న పిల్లలు, కలెక్టర్కు గోడు వెళ్ళిబోసుకున్న తండ్రి వీరభద్రయ్య అని చెప్పి, పలకరింపునకు తీరికలేని ఖమ్మం మంత్రులు, ఫిరాయింపులకు ఎమ్మెల్యేల చేరికల్లో ఎవరికి వారు బిజీ, దగ్గరలోని మంత్రి ఫామ్ హౌస్ అయినా తొంగు చూడలే, రైతు కుటుంబానికి నేడు brs నేత పరామర్శ అని చెప్పి కూడా మనం ఇక్కడ ఒక వార్త చూస్తూ ఉన్నాం. ఇది ఈ మొన్న ఈ వీడియో మనం చూసినాము. ఈ రైతు ప్రభాకర్ అనేటువంటి ఈ రైతు ఆత్మహత్య చేసుకున్న నేపథ్యం చూస్తూ ఉన్నాము. ఏదైతే తన భూ సమస్యకి ఇప్పటివరకు పరిష్కారం దొరకలేదని చెప్పి కూడా ఆవేదనతోని మంత్రుల చుట్టూ, ఎమ్మెల్యేల చుట్టూ, ఆఖరికి ముఖ్యమంత్రిని కలిసినా కూడా పరిష్కారం రాలేదు, వాళ్ళు స్పందించలేదు, పట్టించుకోలేదని చెప్పి కూడా ఒక రైతు ప్రభాకర్ అనేటువంటి ఒక రైతు, అది ఎక్కడో కాదు ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి, ఆ రైతు ఆత్మహత్య చేసుకున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. మరి ఇలాంటి ఘటనలకి, ఇలాంటి వాటికి ప్రభుత్వం తోడ్పడతా ఉంది, ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు, వీరి పట్ల స్పందించట్లేదు, మరి రైతులను గాలికి వదిలేసి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకనంటే ఇవాళ ఒక వీడియో సెల్ఫీ రూపంలో ఆయన ఆవేదన చెప్పుకుంటూ మనం అందరం చూసినాం, రాష్ట్ర ప్రజలందరూ కూడా చూసి నేను చెప్పినటువంటి సారాంశం ఏంటి అంటే, అయ్యా నా భూమి ఈ విధంగా నేను ఇబ్బందులు పడతా ఉన్నా, ఒక్కసారి మా వైపు చూడండి, అక్కడ MRO కావచ్చు, లేకపోతే సంబంధిత అధికారులను కావచ్చు, కలెక్టర్ని కావచ్చు, పోలీసులను కావచ్చు, అందరినీ కలిసి చూసిండు, కానీ ఏ ఒక్కరు కూడా తన పట్ల స్పందించలేదు, తనని చాలా నీచంగా చూసిరని చెప్పి కూడా మాట్లాడే నేపథ్యం మనం చూసినాం. చివరికి ఇక్కడ ఎమ్మెల్యేని కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రిని కలవడానికి కూడా వచ్చినా కానీ నా సమస్యకు పరిష్కారం దొరకలేదు అని చెప్పి కూడా ఆయన ఆవేదనతోని ఆత్మహత్య చేసుకున్న వైనం మనం అందరం చూసినాం. మరి అలాంటి వాటికి ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం స్పందించలేకపోతా ఉంది. ఎందుకు స్పందించలేకపోతాం? ఒక రైతు అంటే అంత చిన్న చూపా, అంత చిన్న చులకరణ? ఒక రైతు కుటుంబం అంటే అంత చిన్న చూపా? ఏదో రెడ్డి ఒక ఇంట్లో రెడ్డి అత్యాచారం జరిగిందంటే ఉరుకుతారు, ఒక రెడ్డికి అన్యాయం జరిగిందంటే ఉరుకుతారు, ఇలా రెడ్డిల రాజ్యం నడుస్తూ ఉందా, ఏం నడుస్తూ ఉందని చెప్పి కూడా ఇలా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకు రైతుల పట్ల ఇంత చిన్న చూపు? ఇక్కడ చూడొచ్చు, తన కుటుంబం ఏదైతే తన కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్న ప్రభాకర్ కుటుంబ సభ్యులు అని చెప్పి కూడా ఈయన తండ్రి, భార్య, తల్లి, పిల్లలతోని మొత్తం కుటుంబం మొత్తం కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంది. అయ్యా మా పరిస్థితి ఇలా ఉంది, మమ్మల్ని ఆదుకోండి, కనీసం పరామర్శకు కూడా రాని దాఖలాలు చూస్తా ఉన్నాం. మరి అక్కడ ఉన్న స్థానిక మంత్రి ఏం చేస్తూ ఉన్నాడు అయ్యా? గడ్డి బిక్తా ఉన్నాడా? ఇలాంటి రైతులు ఆవేదన పడతా ఉంటే ఇది మళ్ళీ ప్రజాపాలన, రైతు పాలన అంటూ ఉంటారు కదా, ఇలాంటి రైతులు అక్కడ ఆత్మహత్య చేసుకుంటా ఉంటే మీ చుట్టూ ఎన్నోసార్లు తిరిగినారు, అయినా కూడా న్యాయం కావట్లేదని చెప్పి ఆత్మహత్య చేసుకుంటా ఉంటే కూడా ఏ ఒక్క మంత్రి ఎమ్మెల్యే ఎవడు లేడాడా? ఎవరు లేక ఏం చేస్తూ ఉన్నాడు అక్కడ? ఇదేనా మీరు చేసే ప్రజాపాలన? రైతులు ఆత్మహత్య చేసుకోవడమేనా మీరు చేసే ప్రజాపాలన? ఇవాళ ఏదో గొప్ప 2 లక్షల runamfi చేయబోతా ఉన్నాం, rythu barosa అందించబోతా ఉన్నాం, రైతులకు గత ప్రభుత్వం చేయేటటువంటి మేము తీపి తిపురు ఏమంటారు తీపన్నాన్ని పెడతా ఉన్నాం అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నటువంటి రైతులు ఇవాళ రైతన్నలకి గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ రైతన్నకు ఒక విషం డబ్బాలు ఇస్తూ ఉన్నాయి. రైతన్నలకి అలా విషం పోసుకొని చచ్చిపోయే పరిస్థితికి వస్తూ ఉంది అని అంటే ఒక్కసారి ప్రభుత్వ మొండి వైఖరిని మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇలాంటి రైతు కుటుంబాలు, ఇలాంటి రైతులు రోడ్లు పడతా ఉంటే ఎందుకు ప్రభుత్వానికి కళ్ళకు కనిపించట్లేదా? వ్యవసాయ శాఖ మంత్రి ఏం చేస్తూ ఉన్నాడయ్యా? వాళ్ళ రైతులకి చేస్తా ఉన్నటువంటి హామీలు ఇవ్వకపోగా ఇలా ఆత్మహత్యకు పాల్పడుతూ ఉన్నటువంటి రైతు సోదరులని ఇలా ఆదుకోలేకపోగా, వాళ్ళ కుటుంబాలకు కూడా ఆదుకోలేకపోగా ఇలా రైతులను ఏ విధంగా కించపరుస్తూ ఉంది, ఏ విధంగా చూస్తూ ఉంది అనేది మనకు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. తప్పకుండా ఇలా బాధిత కుటుంబానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. వారి పట్ల ఏదైతే వారికి ఒక పెద్ద దిక్కుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిలవాలి. ఎందుకంటే ఈ రైతులు దేశానికి వెన్నెముక, రాష్ట్రాలే ముందుకు నడిపిస్తూ ఉంటారు ఈ రైతాంగ సోదరులు. మరి అలాంటి రైతాంగ సోదరుల పట్ల ఇలా మీరు చేసేటటువంటి ఏ ఒక్కరు కూడా, ఏ ఎమ్మెల్యే కూడా ఎవరు కూడా పోకుండా వాళ్ళని అవమానించినట్టు, వాళ్ళకి దిక్కు లేకుండా పాపం వాళ్ళని పరామర్శించడానికి కూడా పోని నేపథ్యం చూస్తూ ఉన్నాం. కనీసం ఆర్థిక సహాయం అందించి మన ఈ రైతు కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి కూడా వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉన్నాం. నేడు brs కొంతమంది నేతలు పరామర్శించడానికి వెళ్తూ ఉన్నారట. దాన్ని ఒకసారి చూడవచ్చు మనం. వాళ్ళ తెలంగాణ సాధించుకున్న పార్టీ ఏది అని అంటే మనం క్లియర్ కట్గా ఎవరిని అడిగినా చెప్తారు అది brs అని చెప్పి. ఇలా రైతులకు కూడా అండగా మేము ఉంటామని చెప్పి కూడా ప్రతిపక్షంలో ఉండి కూడా brs నేతలు పోయి కలిసి పరామర్శించి వారికి ఆర్థిక సాయం చేసే దిశగా నడుస్తామని చెప్పి కూడా కొంతమంది brs నేతలు చెప్తున్న అంశం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కుటుంబం పట్ల స్పందించి వారికి న్యాయం చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం.